Hi, hello. Today we are going to see the one more natural item from our garden. ఏంటంటే it is a natural scrubber. బీరకాయ నుండి తీసిన న్యాచురల్ స్క్రబ్బర్. రీసెంట్గా చూసుకుంటే మనకి చాలా ఆర్టికల్స్ చూస్తున్నాం. రీసెంట్గా నేను బీబీసీ న్యూస్ ఆర్టికల్లో చూసాను. మీకు కావాలంటే అది లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. మనం నార్మల్గా ఈజీగా బయట తీసుకొచ్చుకుని ప్లాస్టిక్ స్క్రబ్బర్స్ యూస్ చేయడం వల్ల it is a very dangerous. మనకి ఇమీడియట్గా ఇంపాక్ట్ తెలియదు కానీ వాటి వల్ల చాలా డేంజరస్ అనమాట. అసలు యాక్చువల్ మనం లీడ్ చేస్తున్న life very dangerous life style. అన్నీ చేంజ్ చేయాలంటే it's very difficult and మనీతో కూడినవి అన్నీ చేంజ్ చేయాలన్నప్పుడు వాడుతున్న ఆయిల్స్ దగ్గర నుండి ఫుడ్ ఐటమ్స్ అన్నీ డేంజరస్. కానీ వాటిని అన్నింటిని మనం చేంజ్ చేయలేం కాబట్టి అట్లీస్ట్ మనకు పాసిబుల్ అయిన ఐటమ్స్ని న్యాచురల్గా పాసిబుల్ కొంచెం తక్కువలో పాసిబుల్ అయ్యే వాటిని మనం చేంజ్ చేసుకోవడం బెటర్ నా ఐడియా. ఇక్కడ ఏంటంటే ఈ బీరకాయల నుండి మనం న్యాచురల్ స్క్రబ్బర్స్ ఎలా చేసుకోవచ్చు, వాటిని ఎలా యూస్ చేసుకుంటాము అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఇవి మా గార్డెన్లోనే సీడ్ పడి మొలిచినవే. కార్తీక మాసంలో మనకి నేతి బీరకాయలు తెలుసు కదా, ఆ బీరకాయలు. యాక్చువల్గా ఇది కార్తీక మాసం అయిపోయిన తర్వాత సీడ్ పడి మొలిచి చాలా కాయలు వచ్చినాయి. మేము ఇంకా టైం నేతి బీరకాయలు కార్తీక మాసం అయిపోయినా అంతగా ఎవరు యూస్ చేయరు, ఇంకా చెట్టునే వదిలేసాము. ఇన్ని కాయలు వచ్చినాయి అనమాట. ఆల్మోస్ట్ ఒక 30+ వచ్చినాయి. ఇక్కడ నేను ఒక 15-20 కాయలు తీస్తున్నాను. ఇప్పుడు ఈ పైన ఉన్న లేయర్ తీసేయడం కోసం వాటర్లో కొంతసేపు నానబెట్టాలి. దానికోసం చిన్న హోల్ పెట్టి దాంట్లో వాటర్ వెళ్తే కాయ మునుగుతుంది. సో దానికోసం నేను హోల్ పెట్టి అన్ని కాయల్ని క్లీన్ చేసి అదే తీయడం కోసం 15 మినిట్స్ నానబెడుతున్నాను అనమాట. నానబెట్టుకుంటేనే మనకి పై లేయర్ వస్తుందన్నమాట. బయట హైదరాబాద్లో, బెంగళూరులో ఇవి మనకి బాత్ స్క్రబ్బర్స్గా అమ్ముతున్నారు, సేల్ చేస్తున్నారు. ఒక 200, 150 to 200 మధ్య ప్రైస్ ఉంటుంది. మనకి ఒక కాయ తీసుకుంటే మనకి ఈజీగా పెద్ద కాయలు అయితే 2 స్క్రబ్బర్స్ వచ్చేస్తాయి. అంటే ఒక కాయ 200, 300, 150 150 వేసుకున్న 300కి అమ్ముతున్నారు. చూసారు కదా, మనకి న్యాచురల్గా దొరికేవన్నీ తీసుకెళ్ళి అంతకు అమ్మేస్తున్నారు. ఇప్పుడు మనం స్క్రబ్బర్ కొనుక్కొస్తే ఒక 20 రూపీస్ స్క్రబ్బర్, కానీ దానివల్ల మనకి కనిపించకుండానే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటవి. అలాంటి వాటిని అవాయిడ్ చేయడం కోసం ఇవైతే ఇప్పుడు మా మమ్మీకి ఇయర్ మొత్తం సరిపోతాయి. మేము తీసి ఇంట్లో పెట్టేశాను. ఒక కాయ తీసుకుంటే హాఫ్ చేసుకుంటే పెద్ద కాయ అయితే 3 హాఫ్స్ 3 మంత్స్ వచ్చేస్తుంది. అదే కొంచెం చిన్నదైతే 2 మంత్స్ వచ్చేస్తుంది అనమాట. మనం బాత్ స్క్రబ్బర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. కలెక్ట్ చేసి పెట్టుకుంటే మనం ఎవ్రీ టైం అంటే మనకి ఇయర్కి ఒకసారి దొరుకుతాయి కదా ఈ కాయలు. దానికోసం మనం కలెక్ట్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే ఇయర్ మొత్తం వాడుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కార్తీక మాసం వచ్చినప్పుడు మళ్ళీ చెట్లు వస్తాయి, వాటిని మళ్ళీ మనం కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి పై లేయర్ మొత్తం మనం 15 మినిట్స్ నానబెడితే ఈజీగా మనం నైఫ్ పెట్టి గీరేస్తే లేస్ వచ్చేస్తుంది. విడిగా మనం గట్టిగా ఉన్నప్పుడు తీయలేమన్నమాట. చూసారు కదా, పై లేయర్ మొత్తం పోతుంది. లోపల సీడ్స్ మనం ఎండలో 1 డే ఎండబెట్టేస్తే సీడ్స్ కూడా కొంచెం ఇలా రాలగొడితే రాలిపోతాయి అనమాట. ఆ సీడ్స్ అని తీసేసేసి చూసారా లోపల అసలు అది ఎంత థిక్గా ఉందో.
సో వన్ డే గట్టిగా ఎండబెట్టుకుంటే, కొంచెం ఎండాకాలం కాబట్టి ఈజీగా ఎండిపోతుంది. లేకుంటే 2 డేస్ ఎండబెట్టుకుంటే మనకి ఈజీగా లోపల సీడ్స్ అన్ని రాలిపోతాయి అనమాట. ఇవి ఒక 15 అలా ఉంటాయి. మొత్తం క్లీన్ చేసేసి నేను టెర్రస్ పైన ఎండబెట్టేసాను. ఎండబెట్టేసిన తర్వాత మనం సీడ్స్ రాలు కొట్టేసి ఏదన్నా రాయ ఏదైనా కొంచెం దాన్ని అంటే సాఫ్ట్ కొంచెం ఇలా కాయలా ఉంది కదా, అలా కాకుండా స్ట్రైట్గా చేసుకోవడం కోసం దాన్ని ఒకసారి ఫ్రెష్ చేస్తే మనకి స్మాల్ స్క్రబ్బర్ ఎలా ఉంటుంది సేమ్ అదే షేప్లో వచ్చేస్తుంది అనమాట. నార్మల్గా ఓల్డ్ డేస్లో కొబ్బరి పీచులు, గడ్డి అవి వాడేవాళ్ళు. మనకు తెలియకుండా ఏముంది పల్లెటూరులో ఇలా వాడుకుంటున్నారు, modern life style, modern life style అని చెప్పి మన వాళ్ళంతా ఇప్పుడు బయట సోపులతోనే ఫ్రీగా ఇస్తున్నాను వాడేస్తున్నాం. కానీ it's very dangerous. మీరు ఒకసారి ఆర్టికల్ చదివితే అర్థమవుతుంది మీకు ఎంత డేంజరస్ అనేది. మనం దీన్ని ఇదిగో ఇది నేను కట్ చేశాను అనమాట. కాయలో సగము కట్ చేసుకుని ఒకసారి బండ మనం పచ్చడి నూరుకునే బండతో దేంతో ఒకసారి పూరి చపాతీలు చేసినట్టు ఒకసారి ప్రెస్ చేస్తే మనకి సాఫ్ట్ నార్మల్ స్క్రబ్బర్ షేప్లోకి వచ్చేస్తుంది. అది మనకు వాటర్లోకి వెళ్ళిన తర్వాత అంత గట్టిగా ఉండదు, కొంచెం స్మూత్ అయిపోతుంది. చాలా ఈజీ, అంటే మనకి చేతికి రఫ్గా ఉండేది అనుకుంటారేమో, చాలా ఈజీగా బాత్ స్క్రబ్బర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. మేము ఆల్రెడీ 2 మంత్స్ నుండి యూస్ చేస్తున్నాము. యూస్ చేసినాకే ఇన్ని కాయలు నేను కలెక్ట్ చేశాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే దీన్ని ఎలా చేసుకోవాలి, ఎలా యూస్ చేసుకోవాలి అనేది కామెంట్ చేయండి. అండ్ మీరు ఎవరైనా యూస్ చేస్తుంటే ఎలా ఉంది మీకు ఎక్స్పీరియన్స్ అనేది కామెంట్ చేయండి. For more videos please follow our channel. Thank you. Bye bye.